తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా సింగనమల నియోజకవర్గంలో బుక్కరాయ సముద్రం మండలం నీలారెడ్డి గ్రామంలో అన్నగారికి ఈరోజు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు తెలుగుదేశం పార్టీని ఒక మంచి ఆలోచనతో బడుగు బలహీన వర్గాలకు ఒక సంక్షేమ అభివృద్ధిని అందించాలన్న ఉద్దేశంతో పెట్టినటువంటి పార్టీలో తరతరాల నుంచి కూడా ఆయనని స్మరించుకుంటూ ఈరోజు ఒక క్రమశిక్షణగా పరిపాలిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు ఎంతోగానో అదృష్టంగా భావిస్తూ, అలాగే ఒక గొప్ప నటుడిగా, గొప్ప రాజకీయ నాయకుడిగా తెలుగు వాళ్ళను గుర్తింపు తెచ్చే విధంగా కూడా ఆయన చేసినటువంటి కృషిని ఈరోజు మనము గుర్తు చేసుకుంటూ, దేశవ్యాప్తంగా కూడా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా గౌరవంగా బతుకుతున్నారంటే కేవలం అన్నగారి కృషి అని కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
కనిపిస్తుందా? Okay okay.
మాలాంటి యువతకు కూడా, ముఖ్యంగా మహిళలకు సమాన హక్కుల్ని కలిగించి ఈరోజు సమాజంలో బతికే పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మా అన్నగారు నందమూరి తారక రామారావు గారికి ఘన నివాళులు వాళ్ళు అర్పించడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంగా ఈరోజు సింగనమల నియోజకవర్గంలో అన్నగారి వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఈరోజు బ్లడ్ బ్యాంక్ని కూడా నిర్వహించుతా ఉన్నాము. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అన్నగారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వచ్చి బ్లడ్ డొనేషన్ని చేయడం జరుగుతూ ఉంది. ఎంతగానో ఆయనని గుర్తు చేసుకునే పరిస్థితిని ఈరోజు మాకు కలిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు ఎక్కడున్నా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మనసులో, తెలుగు జాతి మనసులో ఎప్పుడూ ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.